కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలలో శుక్రవారం మహిళలు ఖండిస్తూ కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం వ్యక్తం చేశారు.
పట్టణంలో పార్క్ సెంటర్ నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు ప్లకార్డులతో ఆందోళన వ్యక్తం చేశారు. అనంతరం కొవ్వొత్తులతో భారీగా సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మొర్లా సుప్రజ మాట్లాడుతూ సభ్య సమాజంలో ఒక స్త్రీని గౌరవించలేని వారు ప్రజాప్రతినిధిగా పనికిరారు అన్నారు. స్త్రీమూర్తి కంట తడి పెడితే అది అదృష్టమన్నారు. ఎమ్మెల్యేపై చేసిన విమర్శలను తిరిగి తీసుకోవాలన్నారు. అనంతరం వార్డు కౌన్సిలర్ ప్రత్యూష మాట్లాడుతూ దోచుకోవడం దాచుకోవడం అనే నినాదంతో ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంతమంది అడుగుపెడుతున్నారన్నారు. 6 సంవత్సరాల నుంచి అసెంబ్లీలో ప్రస్తావించని చరిత్ర నల్లపురెడ్డి అన్నారు. కోవూరు నియోజకవర్గంలో సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించిన మొదటి మహిళ ప్రశాంత్ రెడ్డి అన్నారు. ప్రశాంత్ రెడ్డి పీహెచ్డీ చేసింది వాస్తవమే. ఎందులో పీహెచ్డీ చేసిందో మీకు తెలియదు. అవును, ఎమ్మెల్యే పీహెచ్డీ చేశారు. పేదలకు సేవ చేయటం, విద్య, వైద్యం, మెట్ట ప్రాంతాల్లో నీటి సమస్యలు పరిష్కరించడం, ఎంతో మందికి ట్రై సైకిళ్లు, నిరుద్యోగులకు జాబ్ మేళా వంటి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిలో పీహెచ్డీ చేశారు అన్నారు. అలాంటి సేవ చేస్తున్న సేవాభావం ఉన్న ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదు అన్నారు.
సిగ్గు సిగ్గు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడే మాటలు. సిగ్గు సిగ్గు ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడే మాటలు. ప్రశాంతమ్మ నాయకత్వం. ప్రశాంతమ్మ.
శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మహిళలందరూ స్వచ్ఛందంగా ఈ నిరసన ర్యాలీని కొవ్వొత్తులతో జరుపుకోవడం జరిగింది. దోచుకోవడం దాచుకోవడం అన్న నినాదంతో ఇవాళ రేపు రాజకీయాల్లోకి అడుగుపెట్టిన నాయకులు ఎందరో ఉన్నారు. అటువంటి వాళ్లకు ధీటుగా అవినీతి రహిత ఆదర్శ కోవూరు నియోజకవర్గం నిర్మించాలని 55,000 ఓట్ల మెజారిటీతో విజయ దుందుభి మోగించిన మన శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద చేసిన వ్యక్తిగత విమర్శలు స్త్రీ జాతికే అవమానం, అది స్త్రీ జాతికే కళంకం. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు ప్రతి ఒక్క మీటింగ్ లో చెప్తుంటారు, నాకు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉంది, 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి మంత్రిగా చేశాను అని చెప్పారు. ఓకే, కానీ ఏనాడైనా మీ ఈ 6 సంవత్సరాల ఎమ్మెల్యే టెన్యూర్లో కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి కానీ, కోవూరు నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ ఏనాడైనా అసెంబ్లీలో మాట్లాడగలిగారా? అదే for the first time the lady legendary leader, the great Shrimati Vemireddy Prashanti Reddy గారు మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీలో అడుగుపెట్టి కోవూరు నియోజకవర్గ ప్రజల సమస్యలని తన గలంతో గలమిప్పారు. అటువంటి మా ప్రశాంతమ్మని మీరు హాస్యాస్పదంగా అనుచిత వ్యాఖ్యలు, వ్యక్తిగత విమర్శలు చేస్తారా? అదే మీరు మొన్న ప్రెస్ మీట్ లో కూడా అన్నారు, ఆమె మాగుంట లేఅవుట్ లో పిహెచ్డి చేసింది, చిత్తూరులో పిహెచ్డి చేసింది, తర్వాత ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పిహెచ్డి చేశారని అన్నారు. ఎస్, ఆమె పిహెచ్డి చేశారు. ఎందులో పిహెచ్డి చేశారు? పేద ప్రజల విద్య అందించడంలో పిహెచ్డి చేశారు. అదే విధంగా పేద ప్రజల వైద్యం అందించడంలో పిహెచ్డి చేశారు. మెట్ట ప్రాంతాల్ని గుర్తించి నీటి సమస్యల్ని పరిష్కరించడంలో పిహెచ్డి చేశారు. ఎంతో మంది దివ్యాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు. అదే విధంగా నిరుద్యోగ సమస్యలు చెక్ చేయాలని జాబ్ మేళాలు నిర్వహించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. అటువంటి మా ప్రశాంతమ్మని మీరు అనే అర్హత మీకుందా? ఒకసారి మీ విజ్ఞతకే వదిలేసుకోండి. అదే విధంగా మేం చెప్పడం కాదండి, స్వయాన నా వార్డులోనే గత 3 సంవత్సరాలుగా ఎటువంటి పనులు చేసుకోలేకపోయాను. నీళ్ళ సమస్యతో 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు. వేరే ఎగ్జాంపుల్ అవసరం లే, నేనే స్వయాన నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పిన వెంటనే అదే విధంగా 4.2 ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేశారు. నీటి సమస్య అనేది ఎక్కడా వినిపించకూడదు అని అన్నారు మా నాయకురాలు. సో అటువంటి నాయకురాల్ని పట్టుకొని మీరు నేను మాటలు వెనక్కి తీసుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఇది స్త్రీ జాతికే కలంకం. సో మేమనడం కాదు, మీ పార్టీ మహిళలే అన్నారు. మీరు చేసిన వ్యాఖ్యలు మీరు అవమానించి వాళ్ళ అవమాన భారంతో నిన్నటికి నిన్న విడవలూరులో మన మేకల ప్రసన్న గారు, మన సర్పంచ్, మీ వైసీపీ పార్టీని వీడి టీడీపీలో మా ప్రశాంతమ్మ సమక్షంలో చేరారు. సో ఇదే నిదర్శనం. మీ పార్టీ మహిళలే మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, అది ఆలోచించుకోండి. ఇప్పటికీ చెప్తున్నాను, మా ప్రశాంతమ్మ బాటలోనే మేమందరం పయనించడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఆమె ఆశయాలను మేము స్వాగతిస్తూ ఆమె వెంట మేము ఉన్నామని ఈ సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను. జై టీడీపీ, జై జై ప్రశాంతమ్మ.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.